హలో గాయస్, నేను మీ ఆర్సి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దానికంటే ముందుగా మీరు భారతీయులైతే ఈ యొక్క వీడియోకి ఒక లైక్ కొట్టండి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అనేదానికి పట్టుదల, కృషి, నిరంతర శ్రమ ఉంటే తప్పక విజయం మనిషికి బానిస అవుతుంది. అయితే నేను చెప్పేది కథ కాదు, ఇది యథార్థ కథ. అవును, నిజంగా జరిగిన సంఘటన. ఒక మధ్యతరగతి వ్యక్తి ప్రపంచాన్ని శాసించగలిగిన స్థితికి వెళ్ళాడు. ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైన స్థితిలోకి మార్చబడ్డాడు. దానికి కారణం కృషి, పట్టుదల. అతని పేరే అరవింద్ శ్రీనివాస్. తల్లి సోషల్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్లో పనిచేస్తుంది. తండ్రి చార్ట్ అకౌంటెంట్గా, సీఏగా పనిచేస్తూ ఉంటారు. కుటుంబం మధ్యతరగతి కుటుంబంగా ఉండి నెలవారీ యొక్క జీతాలతో బ్రతికే రోజులవి. అయితే వారి జీవితాల్లో ఎంతగానో ప్రభావం చేసింది చదువు. అవును, చదవాలని ఒక ఆశ, దృక్పథం తల్లి ఆయనకి నేర్పిన పాఠంగా ఎంచుకొని దాన్నే శిరసావసించి చదువు ద్వారా సమస్తాన్ని సాధించవచ్చనే నిరూపించిన వ్యక్తి అరవింద్ శ్రీనివాస్. ఇతను జూన్ 7వ తారీఖు 1994 తమిళనాడులో జన్మించాడు. IIT Madras నందు చేసి బీటెక్, ఎంటెక్ చెన్నైలో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. పిహెచ్డి బర్కిలోని యూఎస్లో చేసి ఎంతగానో తన యొక్క గురువు అయిన బలరాం రవీంద్రన్ ద్వారా ప్రేరణ పొంది ఈ సైన్స్ ఫిక్షన్లోకి మార్చబడ్డాడు. అయితే అరవింద్ శ్రీనివాస్ సాధారణ మధ్యతరగతి వ్యక్తి, భారతీయుడే. ఎన్నో ఆశలు, కలలు అతనికి ఉంటాయి. అయితే వాటిని సాధించాలంటే డబ్బు ఈ రోజుల్లో చాలా ముఖ్యం. కానీ డబ్బు అనేది అతని దగ్గర లేదు. తన దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆయుధం చదువు. చదువుతోనే ఏదైనా సాధించవచ్చని నమ్మకంతో తను అందరిలో ఒక్కడి కాదని అందరికీ ఒక్కడినే నిరూపించుకోవాలని ఆశ, కాంక్ష అతనిలో బలంగా నాటబడింది. తనకి ఎంతగానో తనకు తెలిసిన రంగంలో తను ముందుండాలి అనుకుని తన స్నేహితులతో కలిసి తన కాడున్న ఐడియాలజీని అనేక మందికి పంచటం మొదలుపెట్టాడు. అలా తన ఐడియాలజీ ద్వారా నచ్చిన కొంతమంది స్నేహితులతో అప్రోచ్ అవుతూ వారితో కలిసి ఒక నూతనమైన పర్ప్లెక్స్ AI అనే ఒక సంస్థను స్థాపించాడు. దానికి CEOగా అతనే ఉన్నాడు. అయితే ఈ కంపెనీ 2022లో స్థాపించబడి మంచి లాభాల్లో నడుస్తూ వచ్చింది. అయితే అప్పటికే Google అనే సంస్థ ఎన్నో యొక్క సేవల్లో ఆరితేరిపోయింది. అప్పటికే చాలా సేవలు అందిస్తూ ఉంది. కానీ శ్రీనివాస్ మనసులో ఎంతో అలజడి.
Google కు మించిన సేవలు ప్రజలకు అందించాలని ఆశ, ఆతృత చాలా ఉండేది. అప్పుడు తన స్నేహితులతో కలిసి Google కు మించిన సేవలు ప్రజలకు అందుబాటులోకి తేవాలని చర్చించేవాడు. Google అప్పటికే చాలా వాటికి ప్రపంచాన్ని ఏలుతూ ఉంది. అయితే తనకున్న ఐడియాలజీ ప్రకారం తన స్నేహితులతో కలిసి తనకున్న అనుభవంతో Google లోను ఓపెన్ ఏఐలోను తనకున్న అనుభవంతో తన స్నేహితులకు చెప్తూ తన స్నేహితులను ఒప్పించి కంపెనీ ప్రారంభించాలని ఆశ అతనిలో కలిగింది. అయితే కంపెనీ ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన అతనిలో బాగా ఎక్కువగా మొదలైంది. వీటన్నిటికీ సమాధానాలు ఎక్కడి నుండి సంబంధించాలి, ఎక్కడి నుండి తీసుకురావాలి, ఏం చేయాలి అనే ఒక ఆలోచన అతనిలో కలిగింది. అయితే అప్పటికి అతనికి Google డీప్ మైండ్లో ఎంతగానో వర్క్ చేసిన అనుభవంతో, chat gpt లో చేసిన అనుభవంతో అతను perplexity ai అనే ఒక సంస్థను స్థాపించి 2022లో అందుబాటులోకి తీసుకొచ్చాడు. అయితే ఈ సేవలు అత్యంత కీలకంగా మారాయి. చాలా అద్భుతంగా ప్రజలను ఆదరణ పొందుతూ ఈ యొక్క కంపెనీ డెవలప్ అవుతూ ఏఐలో నూతనమైన ట్రేడ్ వర్గాలను ఆకర్షితులను చేస్తూ ఎంతగానో బలంగా ఆకర్షిస్తూ ఉంది. అయితే ఎంతో ఈ కంపెనీ ఓపెన్ చేసిన మూడే మూడు సంవత్సరాల్లోనే అత్యధికమైన లాభాల్లో ప్రారంభమైంది. అయితే కాలిఫోర్నియాలోను శాన్ ఫ్రాన్సిస్కో ఈ యొక్క కంపెనీ స్థాపించబడింది. ఈ కంపెనీకి సహచరులుగా చాలామంది పనిచేస్తూ ముందుకొచ్చారు. అయితే ఈ కంపెనీ యొక్క ప్రభావాన్ని చూసి చాలామంది అతనికి అభిమానులుగా మార్చబడ్డారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే చాలామంది అతనికి మంచి అభిమానులుగా మార్చబడ్డారు. ఇతను చేసిన సేవా రంగంలో, ఏ సేవా రంగంలో అతనికి నేషనల్ అవార్డులు కూడా తన సొంతమయ్యాయి. అయితే ఒక భారతీయుడిగా ఇంతటి ఖ్యాతిని, ఇంతటి ఘనతను సంపాదించిన భారత వ్యక్తుల్లో ప్రప్రథముడుగా నిలిచాడని Google సేవలు కూడా అతనికి కొనాలనే ఉద్దేశంతో అతను ముందుగా ఎంతగానో ప్రయత్నించాడు. కాబట్టి భారతదేశ గౌరవాన్ని, ఖ్యాతిని విదేశాల్లో నిలబెట్టిన మన శ్రీనివాస్కి మనం ఎంతైనా thanks చెప్పాలి. కాబట్టి భారతీయులు అయిన మనము ఎంతగానో గర్వపడాలి. జై భారత్, జై హింద్. ఇలాంటి మంచి మంచి వీడియోలను చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజెప్పండి. Thank you for watching.